కార్పొరేట్ కంపెనీలు రకరకాల సేవా కార్యక్రమాలను నిర్వహిస్తుంటాయి. అయితే కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలోని నేషనల్ థర్మల్ పవర్ కార్పొరేషన్ సామాజిక బాధ్యత కింద జిమ్ పేరుతో అమలు చేస్తున్న బాలికా సాధికారత మిషన్ కార్యక్రమం ఎందరో బాలికలను ప్రతిభావంతులుగా తీర్చిదిద్దుతోంది. ప్రత్యేకించి వేసవి కాలంలో ఎన్టీపీసీ అమలు చేస్తున్న గర్ల్ ఎంపవర్మెంట్ ప్రోగ్రాంపై దూరదర్శన్ యాదగిరి అందిస్తున్న ప్రత్యేక కథనం. ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థుల్లో ఎంతో ప్రతిభ ఉన్నా దానిని చాటుకునే అవకాశాలు తక్కువనే చెప్పాలి. సరైన వేదిక దొరికితే తమలోని ప్రతిభను చాటేందుకు సిద్ధంగా ఉంటారు. అలాంటి వేదికను అందించేందుకు కార్పొరేట్ సామాజిక బాధ్యతలో భాగంగా ముందుకొచ్చింది national thermal power corporation. N T P C పరిధిలోని ప్రభుత్వ పాఠశాలల విద్యార్థినుల కోసం గర్ల్స్ ఎంపవర్మెంట్ ప్రోగ్రాంను గత కొంతకాలంగా నిర్వహిస్తోంది. ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలల్లో చదివే బాలికల్లోని ప్రతిభను వెలికి తీసేందుకు, ఆర్థిక భారం లేకుండా ఉన్నత చదువులు చదివేందుకు, ఉన్నత శిఖరాలను అధిరోహించే అవకాశాలను అందిపుచ్చుకునేలా తీర్చిదిద్దే లక్ష్యంతో జెమ్ ప్రోగ్రాంను అమలు చేస్తోంది ఎన్టీపీసీ. ఈ కార్యక్రమంలో భాగంగా గత నాలుగేళ్లుగా ప్రతి వేసవిలో దాదాపు ఇరవై ఎనిమిది రోజుల పాటు దేశవ్యాప్తంగా ఏడు వేల నాలుగు వందల ఇరవై మంది విద్యార్థినులకు ప్రత్యేక వసతులతో కూడిన శిక్షణ అందిస్తోంది ఎన్టీపీసీ. సంస్థ పరిధిలోని ప్రభుత్వ పాఠశాలల్లో ఐదవ తరగతి పూర్తి చేసి ఆరవ తరగతిలో అడుగుపెడుతున్న విద్యార్థినులకు ప్రత్యేక పరీక్ష నిర్వహించి నూట ఇరవై మందిని ఎంపిక చేసి శిక్షణ అందిస్తున్నారు. ఉదయం అల్పాహారం, మధ్యాహ్న భోజనం, రాత్రి భోజనంతో పాటు వసతి కూడా కల్పిస్తున్నారు. యోగా, కరాటే, డ్యాన్స్, పెయింటింగ్, అల్లికలు వంటి అంశాల్లో శిక్షణ ఇస్తున్నారు. ఇరవై ఎనిమిది రోజుల శిక్షణ పూర్తి చేసుకున్న నూట ఇరవై మంది విద్యార్థినుల్లో పది మందిని ఎంపిక చేసి ఎన్టీపీసీకి చెందిన సచ్దేవ్ పాఠశాలలో ఆరు నుంచి పన్నెండవ తరగతి వరకు పూర్తిగా ఉచిత విద్యను అందిస్తున్నామని సంస్థ మానవ వనరుల ఉన్నతాధికారి బిజోయ్ కుమార్ సిగ్ధర్ దూరదర్శన్కు తెలిపారు.
Uh, we are celebrating this uh, Girl Empowerment Mission since two thousand nineteen. Every year we are selecting one hundred twenty girls. In teaching, we are teaching in maths, social studies and other subject also, and self-defense also along with the studies. They are also given training on computer, and we are taking care hygienic as well as food also we are taking care of. They, they come, they feel very home, homeliness, but while they leave, they are very much crying and they are very emotional to the teachers where they are learning. लोग को हम लोग ट्रैक सूट देते हैं, स्कूल बैग देते हैं, ज्योमेट्री बॉक्स और पढ़ने के लिए जितना भी सामग्री का जरूरत होता है उतना हम लोग प्रोवाइड करते हैं।
బాలికల్లో ఉన్న సృజనాత్మకతను వెలికితీసి వారిలో ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించడానికి ఈ బాలికా సాధికారత కార్యక్రమం ఎంతగానో దోహదపడుతుందని Ramagundam N T P C executive director Kedar Ranjan Pandu తెలిపారు.
We are constantly improving the program uh, year by year, and in the next year we are uh, thinking of introducing certain uh, extra skills like uh, roller skating, swimming, et cetera. After interacting with the girls, I am confident that they will discover their talents and each one of them will have a story to tell.
And a dream to pursue and will contribute to our society.
రెండు వేల పద్దెనిమిది నుంచి మూడు వందల అరవై మంది విద్యార్థినులు జెమ్ కార్యక్రమంలో శిక్షణ పూర్తి చేసుకున్నారని, రెండు వేల ఇరవై నాలుగులో మరో నూట ఇరవై మందికి శిక్షణ ఇస్తున్నామని, శిక్షణ సమయంలో రెండు జతల స్కూల్ యూనిఫామ్, గేమ్స్ డ్రెస్, పుస్తకాలు, ఇతర సామాగ్రి ఉచితంగా అందిస్తున్నామని, నిపుణులైన వైద్యుల పర్యవేక్షణతో పాటు సీసీటీవీ భద్రత నడుమ సురక్షితమైన వాతావరణంలో శిక్షణ కొనసాగుతుందని చెబుతున్నారు కోఆర్డినేటర్లు.
ఈ ప్రోగ్రామ్ టూ థౌజండ్ నైన్టీన్లో స్టార్ట్ చేశారు. అప్పటి నుండి ఇప్పటి వరకు ఫోర్ బ్యాచెస్ కంప్లీట్ అయ్యాయి. ఇందులో ఎవరైతే పేద విద్యార్థులు ఉన్నారో విలేజ్ అట్మాస్ఫియర్ నుండి, వీళ్ళే అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్న హెడ్ మాస్టర్స్తో డాటా అంతా కలెక్ట్ చేసి, అందులోంచి వన్ థర్టీ మెంబర్స్ని సెలెక్ట్ చేసి, వాళ్ళకి మెడికల్ అండ్ ఎగ్జామ్ పెట్టేసి, అందులో the best ఉన్న వాళ్ళ నుంచి వన్ ట్వంటీ మెంబర్స్ని వేరియస్ స్కూల్స్ నుండి తీసుకుంటారు. ఇక్కడ వీళ్ళ సెషన్ వచ్చేసి మార్నింగ్ సిక్స్కి స్టార్ట్ అవుతుంది విత్ యోగా. యోగా తర్వాత co curricular activities, English, maths, computer and life skills and art and craft, and evening karate and dance classes and craft works. దీనివల్ల ఆడపిల్లలు ఎవరైతే ఒక ఉన్నతమైన స్థానానికి వెళ్ళాలనే ఉద్దేశంతో ఉన్నారో వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం.
ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం నూట ఇరవై మంది బాలికలను రెసిడెన్షియల్ పద్ధతిలో ఇక్కడ వారికి అన్ని వసతులను కల్పించి, ఆహ్లాదకరమైన వాతావరణం, క్లాస్ రూమ్లు కానీ, పోషకాహారం అందిస్తూ ఇరవై మంది పిల్లల్ని సెలెక్ట్ చేసి వాళ్ళకి ఉచిత శిక్షణ ఇవ్వబడుతుంది.
ఎన్టీపీసీ నిర్వహిస్తున్న ఈ శిక్షణ కార్యక్రమం తమకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని, సదుపాయాలు కూడా ఎంతో బాగున్నాయని చెబుతున్నారు శిక్షణ పొందిన విద్యార్థినులు.
నేను ఇక్కడ చాలా విషయాలు నేర్చుకున్నాను. కొత్త కొత్త విషయాలు నేర్చుకున్నాను. నేను computers, drawing, subjects, English, maths ఇంకా చాలా నేర్చుకున్నాను. డ్రాయింగ్లో నేను ఎలా కలరింగ్ వేయాలి, డైరెక్షన్ ఎలా వేయాలి అది నేర్చుకున్నాను. కంప్యూటర్స్లో M S Paint, folder creation, opening and shut down.
ఈడ కంప్యూటర్, యోగా, డ్యాన్స్, కరాటే అన్నీ నేర్చుకున్నాను. ఈడ ఫుడ్ చాలా బాగుంది.
మాకు విద్యతో పాటు వినయం, విధేయత, క్రమశిక్షణ నేర్పించారు మరియు మహనీయుల జీవిత చరిత్రల గురించి తెలిపారు. వారి జీవితాలను ఆదర్శంగా తీసుకొని మేము చక్కగా చదివాము.
Computer, drawing, dance, yoga, karate నేర్చుకున్నాను. ఇక్కడ అన్నీ బాగుంటున్నాయి. ఇక్కడ ఫుడ్ కూడా చాలా బాగా పెడుతున్నారు. పొద్దున ఫైవ్ థర్టీకి లేచి యోగా చేసిన తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి, తర్వాత టిఫిన్ చేసేసి క్లాస్లోకి వెళ్ళి మళ్ళీ లెవెన్కి స్నాక్స్ పెట్టిస్తారు. ఆ తర్వాత వన్కి classes over.
Bureau report, Doordarshan news.